హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇక మీరు వెళ్ళండమ్మా అన్నాడు కంపౌండర్. ఆమె డోర్ తెరుచుకుని బాబుతో సహా లోపలికి అడుగుపెట్టింది. చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటో అంటూనే తలెత్తి చూసిన అతడు ఆమెని అలాగే చూస్తూ ఉండిపోయాడు. చిన్న చిన్న గులాబీలు ఉన్న తెల్లని చీర భుజాల నిండా కప్పుకొని వానలో తడిచిన మల్లెపూల ఉంది. కళ్ళ నిండా ఆందోళన, ముఖంలో దిగులు కనబడుతున్నాయి. కానీ అవేవి ఆమె సౌందర్యాన్ని దాచలేకపోతున్నాయి. బాబు భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా పొది పట్టుకోవడంలోనే ఆ పిల్లవాడి మీద ఆమెకెంత ప్రేమో తెలుస్తుంది. అతడి నిస్సంకోచమైన చూపులకు అడ్డుకట్ట వేస్తూ డాక్టర్ అంది. అతడు చప్పున తేరుకొని ఏమైంది అడిగాడు. బాబుకు రెండుసార్లు వాంతులయ్యాయి, కొంచెం టెంపరేచర్ కూడా ఉంది అంది. ఆమె గొంతు వనకడం తెలుస్తుంది. పడుకోబెట్టండి, టెస్ట్ చేస్తాను అంటూనే స్టెథోస్కోప్ తీసుకుని కర్టెన్ వెనుకల ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళాడు డాక్టర్. బాబు ఏమీ పేచీ లేకుండానే బల్లెక్కాడు. జాండీస్ లాగా ఉంది, కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఇంతకీ డైజెషన్ ఎలా ఉంది అడిగాడు డాక్టర్. పొట్ట నాలుక పరీక్ష చేశాక అంతకుముందు బాగానే ఉండేది, ఈ వారం రోజులుగా ఆకలి అంటం లేదు, లంచ్ బాక్స్ కూడా సగం వెనక్కి తెస్తున్నాడు. ఆమె ముఖంలో దిగులు కనబడుతుంది. ఈ టెస్టులు చేయించండి, 2 గంటల్లో రిపోర్ట్స్ వచ్చాక నాకు చూపించండి అన్నాడు డాక్టర్. 2 గంటల తర్వాత రిపోర్ట్స్ జాండీస్ నిర్ధారణ అయింది. తేలిగ్గా అరిగే పదార్థాలే తినిపించండి, మందులు రాస్తున్నాను, రెగ్యులర్గా పడితే తగ్గిపోతుంది అన్నాడు. భయపడాల్సిందేమీ లేదు కదా డాక్టర్ అంది ఆమె. తలెత్తి ఆమె వైపు చూశాడు. ఆమె కళ్ళ నిండా నీరు దూకడానికి సిద్ధంగా ఉన్నాయి. అరే, ఇందులో అంత వరి అవ్వాల్సింది ఏమీ లేదు. ఈ సీజన్లో చిన్నపిల్లలకి జాండీస్ వస్తూనే ఉంటుంది, జాగ్రత్తగా ఉంటే చాలు. తర్వాత చూపించండి. ఏమైనా అవసరం వస్తే ఇదిగో నా మొబైల్ నెంబర్ రాస్తున్నాను, మొహమాట పడకుండా ఫోన్ చేయండి అంటూ రాసిచ్చాడు. నర్సు కొంచెం చిత్రంగా చూసింది. సహజంగా డాక్టర్ అరవింద్ తన పర్సనల్ మొబైల్ నెంబరు ఎవరికీ ఇవ్వడు. ఇక thank you, thank you very much doctor. ఆమె చేతులు జోడించి నమస్కరించింది. ఆమె వెళ్ళిన వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు డాక్టర్. డాక్టర్, నెక్స్ట్ పేషెంట్ని పిలవమంటారా అన్న నర్సు పిలుపుతో ఓకే ఓకే అని సర్దుకున్నాడు.
ఆకాశం మబ్బు పట్టుంది. ఎక్కడి నుంచో చల్లని గాలి వీస్తుంది. 7 అవుతున్నా సూర్యుడు ఇంకా ఉదయించలేదు. కూరగాయల మార్కెట్ అంతా తిరిగి కావలసిన కూరలు కొనుక్కొని మెల్లగా ఇంటికి నడవడం మొదలుపెట్టింది నీలిమ. హాయ్, ఎలా ఉన్నారు? వెనక నుంచి పలకరింపు వినిపించి వెనక్కి తిరిగి చూసింది. White T shirt, grey colour track pant, sports shoe వేసుకుని ఉన్న యువకుడు పెదవులపై చిరునవ్వు, కలలో ఆనందం. వెంటనే గుర్తుపట్టలేకపోయింది. అంతేలేండి, సాయం చేసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవట్లేదు ఈ రోజుల్లో. చూసారా ఎంత అన్యాయమో? జేబులో నుంచి చేతులు బయటకు తీసి తమాషాగా గాల్లో ఊపుతూ అన్నాడు. ఎవరు ఇంత చనువుగా? ఆ గుర్తొచ్చింది, నమస్తే డాక్టర్ గారు అంది తల కొద్దిగా వంచి. రెండు చేతుల్లోనూ కూరగాయ సంచులున్నాయి. ఇంత దగ్గరగా వచ్చేసి నిలబడ్డారే అనుకుంది. అమ్మయ్య గుర్తుపట్టారు, లేకపోతే మీకేదైనా జ్ఞాపక శక్తి పెరగడానికి మంది వలన నేను పిల్లల డాక్టర్ని కదా, ఏం చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు తమాషాగా. ఆ రోజు హాస్పిటల్లో కొంచెం గంభీరంగా ఉన్నాడు. ఇప్పుడు మరి 25 ఏళ్ల యువకుల్లా ఎలా గుర్తుంటుంది? అయినా అప్పుడు ఆందోళనలో అతన్ని సరిగా చూడలేదు. అచ్చు గులాబీ పువ్వులా ఉన్నారు. పింక్ కలర్ చుడిదార్లో ఉన్న ఆమెను చూస్తూ అన్నాడు. ఇదేమిటి ఇంత చనువు, నచ్చట్లేదే. మీరు అసలు ఏమీ మాట్లాడా? మళ్ళీ ప్రశ్న. ఇక బాగుండదు, ఏదో ఒకటి మాట్లాడాలి. మీరిలా మార్కెట్కా? తన ప్రశ్న తనకే బాలేదు. ఆహా, నేను మార్కెట్కి అసలు జన్మలో ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈ పక్క గ్రౌండ్లో వాకింగ్కి వస్తూ ఉంటాను. రిటర్న్ వెళ్తుంటే మీరు కనిపించారు. నా కాళ్ళు ఇటువైపు లాక్కొచ్చాయి. నా తప్పే లేదండి. కళ్ళు నవ్వుతున్నాయి అల్లరిగా. మళ్ళీ ఏం మాట్లాడాలో తోచలేదు నీలిమకి. చెట్టంత మగవాణ్ణి ఉండగా రెండు సంచులు మీరే మోయటం అన్యాయం. ఒకటి ఇలా ఇవ్వండి, నేను మోసి మంచివాణ్ణి నిరూపించుకుంటాను అంటూ చెయ్యి ముందుకు చాటాడు. వద్దు వద్దు, కంగారుగా వెనక్కి జరిగింది. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మీ సంచి మీకే ఇస్తాను. నేనేమీ నా వంటూ క్లెయిమ్ చేయను, సరేనా అంటూనే చేతిలో నుంచి కూరగాయల సంచి అందుకున్నాడు. రెండింట్లోనూ బరువైన సంచి అతనే తీసుకున్నాడు. ఇంకో చెయ్యి తేలిగ్గా ఉంది. గబగబా అడుగులు వేస్తుంది నీలిమ. ఇంతకి మీ ఇల్లు దగ్గరేనా, లేకపోతే ఆటో ఎక్కి బాయ్ బాయ్ అనరు కదా? ఇంటికొచ్చి కాస్త కాఫీ తాగి వెళ్ళండి అనొచ్చు కదా, పక్కనే నడుస్తూ అన్నాడు అరవింద్. అయ్యయ్యో, అలా ఏం కాదు, మా ఇల్లు ఈ పక్క సందులోనే, రండి కాఫీ తాగి వెళ్ళండి గబగబా అంది. మీరు పిలకపోయినా వస్తారండి, ఎలాగో డిసైడ్ అయ్యాను నవ్వుతూ అన్నాడు. 2 నిమిషాల్లో ఇల్లు వచ్చేసింది. అన్నీ డిజైనర్ ఇల్లు ఉన్న మంచి కాలనీయే. చిన్న గేట్ తీసుకుని లోపలికి వెళ్తే పొదరిల్లాంటి అందమైన ఇల్లు. చుట్టూ పూల మొక్కలు చక్కటి పోషణలో విరగబూసున్నాయి.
ఓ పక్కన స్కూటీ పార్క్ చేసుంది. లోపల ఇల్లు ఇంకా అందంగా కళాత్మకంగా ఉంది. ఇక్కడ సామాన్ అక్కడ నీట్గా సర్దిపెట్టుంది. 2 బీరువాల నిండా బుక్స్ ఉన్నాయి. గోడలకు అందమైన పెయింటింగ్స్, కిటికీలకి తెల్లని కర్టెన్స్ వేలాడుతూ ఉన్నాయి. ఆ ఇంట్లోకి రాగానే ఎవరికైనా సేద తీరినట్టుగా అనిపిస్తుంది. కాఫీ తీసుకోండి. నిలబడి పెయింటింగ్స్ చూస్తున్న అరవింద్ వెనక్కి తిరిగాడు. చాలా బాగున్నాయి మీ కలెక్షన్స్, వండర్ఫుల్. ఎక్కడ కొన్నారు అన్నాడు. అవి నేను అప్పుడప్పుడు వేసినవే నెమ్మదిగా చెప్పింది నీలిమ. వావ్, మీరు ఇంత మంచి పెయింటరా? మీనా ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అయ్యాక ఇన్ఫ్యాక్ట్ నాకు కొంచెం ప్రవేశం ఉండేది. మెడిసిన్ చదువు కోసం త్యాగం చేశాను. But you are great. అసలు మీ ఇల్లు, మొక్కలు, పుస్తకాలు చాలు, మీ టేస్ట్ సూపర్ అన్నాడు. ఫైనల్లీ మీ కాఫీ ఇంకా సూపర్. ఇంత మంచి కాఫీ తాగి ఎన్నాళ్ళైందో. అతని ముఖంలో ఒకసారిగా నీలి నీళ్ళు తొంగి చూశాయి. అంత గొప్ప ఆటేం కాదు, ఏదో హాబీగా నేర్చుకున్నాను అంటూనే ప్రతీక్ అంటూ పిలిచింది. రూమ్లో చదువుకుంటున్న ప్రతీక్ బయటకొచ్చి నమస్తే అంకుల్ అంటూ విష్ చేశాడు. నమస్తే, how are you అంటూనే ఇప్పుడేమీ హెల్త్ ఇష్యూ లేదు కదా బాబుకి అడిగాడు నీలిమని. 10 రోజుల కిందట మళ్ళా చెకప్కి వచ్చాం కదా మీ దగ్గరికి, అప్పటికే మొత్తం తగ్గిపోయింది. That's good. నేను అసలు ఫస్ట్ టైం చూసి మీ తమ్ముడు అనుకున్నాను. మీకు 10 ఏళ్ళ కొడుకున్నట్టు కనిపించడు అన్నాడు డాక్టర్ అరవింద్. 10 కాదు 12 ఏళ్ళు అంది ఆమె. అవునా, ఏం చదువుతున్నా నానా అన్నాడు. 7th class అన్నాడు ప్రతీక్. ఇంకా వెళ్ళడే, బాబుకి బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి పంపించాలి, టైం అయిపోతుంది. ఆమెలో ఎక్కడో అసహనం. టైం అయిపోతుంది, చాలా పనులున్నాయి, ఇంకా వెళ్ళటం ఏమిటి అనుకుంటున్నారా? వెళ్తాను. అబ్బబ్బే అలాని కాదు, మీ టైం చాలా విలువైంది కదా, పేషెంట్లను చూడాలి. ఇంకా మధ్యలోనే అనేసింది. ఆవలిస్తే పేగు లెక్క పెట్టేట్టున్నాడు అనుకుంటూ. వెళ్తాను, నేను అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాను మీ కాఫీ కోసం, ఏమనుకోరుగా అంటూ నేను నీలిమ వైపు ఒకసారి చూసి బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. ఇక వచ్చినో ఈ వసంతము, విచ్చినది మళ్ళీ లాలంతము, వచ్చినో ఈ వసంతము సన్నగా పాడుతూ పాటలు లీనమై మల్లె ముగ్గల్ని తెంపుతుంది నీలిమ. పరిమళాన్ని వెదజల్లుతూ అప్పుడే వించుకుంటున్న పూలు చెట్టు నిండా విరబూశాయి. ఇంకా పైనున్న తీగలు చేతికి అందక వదిలేసింది. సాయం సంధ్య మెల్లగా చుట్టూ కమ్ముకుంటుంది. నేను కోసివనా వెనుక నుంచి వినిపించింది. ఎప్పుడొచ్చాడో, ఎప్పటి నుంచి ఆయన నిలబడ్డాడో డాక్టర్ అరవింద్. మీరా ఈ టైంలో? ఎంతసేపు వచ్చి? పైకనేసింది. మీరు తన్మయత్వంలో పాట పాడుతున్నప్పుడే వచ్చాను. ఆ లోకం నుంచి మిమ్మల్ని బయటికి తేలేక నేను ఆ లోకంలోకి వెళ్ళిపోయి ధన్యునయ్యాను. ఆ ముఖంలో ఒక క్షణం సిగ్గుతెర కనిపించి మాయమైంది. లోపలికి రండి ఆహ్వానించింది. ఇక్కడే కూర్చుందామా? ఈ అందమైన సాయంత్రం, ఈ మొక్కలు, సువాసన వెదజల్లే ఈ పూలు, మీ పాట చాలా హాయిగా ఉంది. లోపల కూర్చుందారండి, ఇక్కడ దోమలు వస్తాయేమో.
ఆమె వెనకాలే లోపలికి నడిచాడు. మల్లెపూలన్నీ లివింగ్ రూమ్లో మూలకున్న చిన్న స్టాండ్ పైన కృష్ణుని విగ్రహం ముందు పోసింది నీలిమ. మీ ఆడవాళ్ళందరూ కృష్ణుడిని ఆరాధిస్తారు, భర్త మాత్రం శ్రీరాములా ఉండాలనుకుంటారు, ఎందుకని? అరవింద్ ప్రశ్న. స్త్రీ తను ప్రేమించేవాడిని ఆరాధిస్తుంది, తను తప్ప మరెవరిని చూడని వాడిని వరిస్తుంది, అంతే మెల్లగా అంది నీలిమ. బాబోయ్, మీరు సంస్కృతంలో మాట్లాడితే నాకు అర్థం కాదులేండి. ఇంతకీ మీ దుష్యంతుడెక్కడా? దుష్యంతుడా? అదేనండి మీ వారు. మీరేమో శకుంతలలా ఉన్నారు, మీ బాబేమో భరతుడు, మరి మీ దుష్యంతుడేడి? అడిగాడు. మారుతున్న ముఖ కవలికలు చూసి ఆమ్ I wrong అన్నాడు. 4 ఏళ్ల క్రితం వరకు నాతోనే ఉండి నన్ను నడిపించారు, ఇప్పుడు పైనుంచి నన్ను నడిపిస్తున్నాడు అంది నీలిమ. ఆమె గొంతులో దుఃఖం స్పష్టంగా తేలింది. Oh, I'm sorry, very very sorry, మిమ్మల్ని బాధ పెట్టాను. బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. ఎందుకో మీరు చాలా సన్నిహితంగా అనిపించారు మొదటిసారి నుంచే. అసలు నేను ఎవరితోనూ ఇంత చనువుగా ఉండను. మీతో అనుకోకుండానే క్లోజ్గా మాట్లాడాను. మీ పాత విషయాలు గుర్తుచేసి బాధ పెట్టాలని మాత్రం కాదు అన్నాడు అపాలజెటిక్గా. ఒక క్షణం ఆయన ఆమె లోపలికి వెళ్ళింది. ఆమె ఏడుస్తుందేమో అనిపించిన అతను చొరవ చేసి లోపలికి వెళ్ళలేకపోయాడు. కాసేపటికి నీలిమ కాఫీ కప్పు వచ్చింది. మొహం కడుక్కున్నట్టుంది. కనురెప్పలు ఇంకా తడిసే ఉన్నాయి. కనుకొలనులోకి ఎరుపు ముఖమంతా ప్రతిఫలిస్తుంది. సారీ అంది తలెత్తకుండానే. ఆ మాట నేననాలి. ఎలా జరిగింది? మీకు ఇబ్బందిగా లేకపోతేనే చెప్పండి. యాక్సిడెంట్. మేము డార్జిలింగ్ వెళ్ళినప్పుడు ఘాట్ రోడ్లో ఎవరికో ఎమర్జెన్సీ ఉండి బస్సు దిగితే తోడుగా తను దిగాడు. వేరే లారీ రాంగ్ సైడ్లో వచ్చి కొట్టేసింది. ఆ రోజుల నాటి విషాదం దుఃఖంతో కలిసి ఆమె గొంతులో సారీ, బట్ కొన్నిసార్లు కాలం వేసిన శిక్షలు అనుభవించక తప్పదు. We are sailing in the same boat. మీ సానుభూతి కోసం చెప్పట్లా. నా వైఫ్ పోయి 3 ఏళ్ళయింది. 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. డాక్టర్ని అయ్యి కూడా ఏమీ చేయలేకపోయాను. నా కోసం చిన్నారి పాపను తను గుర్తుగా వదిలి వెళ్ళిపోయింది. ఆమె తలెత్తి చూసింది. మీరు పైకి ఏడుస్తున్నారు, నేను లోపల ఏడుస్తున్నాను అంతే అన్నాడు గద్గక్క స్వరంతో. నీలిమ మాట్లాడలోగానే అమ్మ అంటూ క్రికెట్ ఆట నుంచి వచ్చాడు ప్రతీక్. అరవింద్ని చూడగానే నమస్తే అంకుల్ విష్ చేశాడు. హాయ్ క్రికెట్ మాస్టర్, మనం అలా బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కుందామా? వాతావరణాన్ని తేలిక చేయడానికి అరవింద్ ప్రయత్నించాడు. అనుమతి కోసం తల్లి వైపు చూశాడు ప్రతీక్.
ఫ్రెష్ అప్ అయి వెళ్ళు, బాగా అలసిపోయావు అంది. లోపలికి పరిగెత్తాడు ప్రతీక్. కొన్ని వారాలుగా నెలలుగా మారుతూనే ఉన్నాయి. చాలాసార్లు మార్నింగ్ వాక్కి వచ్చినప్పుడు అరవింద్ రావడం ఎక్కువైంది. ఆదివారం మధ్యాహ్నం వరకు అతని క్లినిక్, సాయంత్రం వస్తే ప్రతీక్ వచ్చేదాకా ఉండటం అలవాటైంది. అతనికి పెయింటింగ్స్ గురించో, పాటల గురించో, పుస్తకాల గురించో, లేటెస్ట్ టాపిక్ గురించో గంటలు గంటలు మాట్లాడుకోవడం వాళ్ళ స్నేహానికి దారితీసింది. ఎన్ని అందమైన పెయింటింగ్స్! ఇవాళ కడుపు నిండిపోయింది. పెయింటింగ్ ఎగ్జిబిషన్ నుంచి బయటకు వస్తూ అంది నీలిమ. 2 రోజులుగా సిటీ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ ఎగ్జిబిషన్ జరుగుతుందని ఇవాళ సండే కాబట్టి వెళ్దామని చెప్పి అరవింద్ అక్కడికి తీసుకొచ్చాడు. కడుపు నిండటం కరెక్టేనా? కాళ్ళు కళ్ళు నిండాయని మనసు నిండిందని అనాలేమో అన్నాడు అరవింద్. మీరు తీసుకురాకపోతే మిస్ అయ్యేదాన్ని మనస్ఫూర్తిగా అంది. కారు వైపు నడుస్తున్నారిద్దరు. ఈ సందర్భంగా ఒక చిన్న కోరిక కోరాలనుంది అన్నాడు. నీలిమ గుండె దడదడా కొట్టుకుంది. ఏమడుగుతాడు? ఇవాళ డిన్నర్ బయట చేద్దాం, కాదనకూడదు. ఈ రాత్రి వేళ బాగా లేట్ అవుతుందేమో అంది సంకోచంగా. రాత్రి వేళ తినేదాన్నే డిన్నర్ అంటారు మేడం, పకపకా నవ్వాడు. ఏం పర్వాలేదు, 9 గంటలలోపు మీ ఇంట్లో దింపుతాను, సరేనా? అయినా మీ ప్రతీక్ సైన్స్ టూర్కి వెళ్ళాడుగా అన్నారు అరవింద్. సిటీ వ్యూ హోటల్లో ఒక మూల టేబుల్ వద్ద కూర్చున్నారిద్దరు. వాతావరణం చల్లగా ఉంది. మ్యూజిక్ మందరంగా ఉంది. మనసు కలవరంగా ఉంది. అరవింద్ తననే కన్నార్పకుండా చూస్తున్నట్టు తెలుస్తుంది. ఆ చూపు గిలిగింతలు పెడుతున్నట్టుగా ఉంది. కొంచెం బిడియంగా కూడా ఉంది. కొంచెం ఇష్టంగా కూడా ఉంది. మీరు ఇక్కడే ఉన్నారా? ముఖం ముందు చేతివేలు అడిగి అన్నాడు. ఆమె తలెత్తి చూసింది. అతడు తన వైపే మురిపంగా చూస్తూ కనిపించాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు? నేను అడిగింది విన్నారా? అడిగారా? తనకి అలా అడిగినట్టు అనిపించిందా? తల ఊపింది. ఎటూ తేల్చకుండా మీకు ఎలా చెప్పాలో తెలియటం కానీ నేను పరిపూర్ణంగా కోరుకున్న లైఫ్ కంపానియన్ మీరు. మీ నడక, మీ నడత, మీ నవ్వు, మీ అందం, మీ గ్రేస్ఫుల్నెస్, మీ అభిరుచులు, మీ వ్యక్తిత్వం అన్నీ ఇష్టమే నాకు. మీరు పరిచయం కాకుండా ఎన్నాళ్ళు ఇలా ఉన్నావా అనిపిస్తుంది నాకసలు. నా భార్య పోయి మరీ 10 ఏళ్ల కూతురు. ఒక 40 ఏళ్ల వ్యక్తి అలా మాట్లాడకూడదేమో కానీ మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నాను. ఇది నా ఫస్ట్ లవ్. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మంచి స్నేహితురాలు జీవిత భాగస్వామి అయితే అంతకంటే అదృష్టం ఏమీ ఉండదేమో. నీలిమ ఏదో మాట్లాడబోయింది. నన్ను చెప్పనివ్వండి ప్లీజ్.
మీ భార్యని ప్రేమించలేదా అంటారేమో. మా మావయ్య నేను మెడిసిన్ చదవడానికి ఎంతో సహాయం చేశాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి రజని ఇచ్చి నాకు పెళ్లి చేశాడు. నాకు ఇష్టమనే కాదు, పెద్దగా ఇష్టం కూడా ఏమీ లేదు. తను నన్ను ఎంతో ఆరాధించేది. ఒకటి మాత్రం నిజం, రజని ఉండగా నేను ఇంకో ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడలేదు. తనని అపురూపంగా చూసుకున్నాను. దురదృష్టవశాత్తు తనకు కోలుకుని జబ్బు వచ్చింది. కానీ మీ విషయం నా హృదయం తప్పించినట్టుగా ఇంతటి ఎమోషనల్ తన గురించి నేను ఎప్పుడూ లేను. అతడు ఒక ఫ్లోలో చెప్పుకుపోతున్నాడు. కానీ నా జీవితం అలా కాదు. విశ్వాస్ నన్ను ప్రాణంలో ప్రాణంగా చూసుకున్నాడు. ఒక అనాథగా పెరిగిన నాకు తల్లి, తండ్రి, స్నేహితుడు, భర్త అన్నీ తనలోనే లభించాయి. నేను ఇప్పటికీ తనని మర్చిపోలేకపోతున్నానంటే. ఆమె గొంతు వణికింది. అర్థం చేసుకున్నట్టుగా ఆమె చేతి మీద చెయ్యి వేశాడు అరవింద్. అతన్ని మర్చిపోమని నేను చెప్పట్లేదు, కానీ 35 ఏళ్ల మీ జీవితంలో జరిగిన విషాదాన్ని బ్రతుకునంతా కొనసాగిస్తారా? అందరిలాగే ఆనందంగా జీవించడానికి మీకు అన్ని విధాల అర్హత ఉంది, హక్కు ఉంది. మనిద్దరం కలిసి మీ బాబుని, నా పాపని చక్కగా పెంచుదాం. మీతో కొత్త జీవితం ప్రారంభించాలని నేను తహతహలాడుతున్నాను. ఒక క్షణం ఆగి, నా మనసెందుకో గట్టిగా చెప్తుంది మీరు కూడా నన్ను ఇష్టపడుతున్నారని. దేనికైనా ఎవరికైనా భయపడి మీరు ఎక్కడ కాదంటారు అన్న ఊహ ఎప్పుడైనా వస్తేనే విలవిల్లాడుతుంది నా హృదయం. అసలు రాత్రి నిద్ర కూడా సరిగా పట్టట్లేదంటే నమ్మండి అని ఒక క్షణం ఆగి, ఇక మీరు చెప్పండి అన్నాడు. అప్పటిదాకా వింటున్న నీలిమ తప్పనిసరిగా తలెత్తిందే కానీ అరవింద్ని సూటిగా చూడలేకపోయింది. ఏమైంది మనసుకి? తన కళ్ళు అతన్ని చూడలేకపోతున్నాయి. ఎందుకు? అదంతా ప్రేమేనా? ఇంతటి సహృదయుడు, స్నేహితుడు హృదయానికి దగ్గరగా వస్తే కాదనగలనా? అతను ఇది విశ్వాస్ పట్ల ద్రోహమా? అతను కనుమరుగవగానే అతని పట్ల ప్రేమ పోయినట్లేనా? మీలో చెలరేగే అలజడిని నేను ఊహించగలను నీలిమా. మీరు ఆలోచించాకే నాకు బదులివ్వండి. వెంటనే ఎస్తానని కాదు, కానీ స్థిమితంగా ఆలోచించండి. సంఘం కోసమో బంధువుల కోసమో కాకుండా మీకోసం, మీ జీవితం కోసం మీరు ఆలోచించండి ప్లీజ్, ఎంతో ఉద్వేగంతో అన్నాడు అరవింద్. దారిలో ఎవరూ మాట్లాడట్లేదు. నీలిమ ఇంటి ముందు కారాపి డోర్ తీసే ముందు ఆమె చేతిని మెల్లగా తన చేతిలోకి తీసుకుని, thanks, ఇవాళ నా హృదయం తేలిగ్గా ఉంది, గుడ్ నైట్ అన్నాడు. ఆమె ఇంట్లోకి వెళ్ళి డోరు వేసుకునేదాకా చూసి వెళ్ళిపోయాడు. ఇక మొబైల్ ఆగకుండా మోగుతుంటే కిచెన్ నుంచి వచ్చి నీలిమ ఎత్తింది. ఊహించినట్టే అవతల అరవింద్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? నిన్న మధ్య నుంచి మీరు ఎలా ఉన్నారో, ఎంత డిస్టర్బ్ అయ్యారో అని చాలా వరి అవుతున్నాను. పర్వాలేదు, కానీ చాలా వేదనగా ఉంది. అసలు ఈ పిల్లలు ఎటుపోతున్నారో అర్థం కావట్లేదు. తోటి మనిషిని అందులో ప్రీప్లాన్డ్గా అంత బ్రూటల్లో చంపడం రాత్రంతా నిద్రపట్టలేదు బదులిచ్చింది నీలిమ. నిన్ననే వద్దామంటే అమ్మకి నాన్నకి జ్వరాలు, చాలా వీక్ అయిపోయారు. ఇటు క్లినిక్లో కూడా చాలా రష్ ఉంది. రాత్రి చాలా లేట్ అయిపోయింది. ఇక ఆ వేళప్పుడు ఫోన్ చేయలేకపోయాను. ఇవాళ ఎంత లేట్ అయినా వస్తాను, మీతో మాట్లాడి నీలిమ తత్తరపడింది. పర్లేదు, మీరు ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోండి, నాకేం ఇబ్బంది లేదు. కొంచెం వరి అయ్యానంతే, మీరు టెన్షన్ పడకండి గబగబా అంది నీలిమ. ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్ తన క్లాస్మేట్ ఒక అమ్మాయిని ప్రేమించాని వెంటపడి వెంటపడి ఇటీవలే ఆమె పెళ్లి కుదిరిందని తెలిసి ఆమె కాలేజీకి వస్తుంటే వేటకత్తితో నరికి చంపాడు. ఈ వార్త పట్టణంలోని వారందరినీ భయభ్రాంతులు చేసింది. ముఖ్యంగా తల్లిదండ్రులు వణికిపోతున్నారు. నిన్నటి నుంచి నీలిమ చాలా డిస్టర్బ్ అయింది. పదే పదే ఆ విషయమే ఆమె మనసు తొలిచేస్తుంది. పోలీసుల రాకపోకతో ఎంక్వైరీలు, ఎవరికి తోచిన అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకోవటం, కాలేజీ అంతా అట్టుడికినట్టుగా ఉడికిపోతుంది. వారం రోజులు కాలేజీకి సెలవులు ఇచ్చారు. ఇక వారిద్దరూ చాలాసేపు నుంచి మాట్లాడుకున్నట్టుగా టీపాయ్ మీద ఉన్న తడిన కాఫీ కప్పులు చెప్తున్నాయి. నీలిమ సోఫాలో కూర్చుంది. రెండు చేతులు కాళ్ళపై నుంచి పెనవేసుకున్న రెండు చేతుల వేళ్ళు నుదిటికి ఆనించుకున్నది. ఎంతో బాధని అణుచుకున్నట్టుగా తలను అశాంతిగా అటూ ఇటూ తిప్పుతుంది. అయితే ఏది మంచో ఏది చెల్లో తెలియని ఆ పసివాడి కోసం మీరు మీ నిండు జీవితాన్ని పాడు చేసుకుంటారా? నీలిమ అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తుందా? ఆవేశంగా అన్నాడు అరవింద్. అంత క్రితం నీలిమ చెప్పిన విషయాలు విని అతడు నిర్వీర్యుడయ్యాడు. ఆమె చెప్పిన ప్రకారం ప్రతీక్ ధోరణి బాగా మారింది. తల్లి పట్ల విపరీతమైన పాజిటివ్గా ఉంటున్నాడు. అమ్మా, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు ప్లీజ్ అంటూ నిద్రలో కూడా కలవరిస్తున్నాడట. ఈ మధ్య క్రికెట్ టోర్నమెంట్ కూడా వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని కాళ్ళనొప్పితో బంకుతో మానేశాడు. ఇక ఇంట్లో ఉన్నంతసేపు అనుక్షణం నీలిమ కొంగు పట్టుకుని వెనకాలే తిరుగుతున్నాడట. ఇంకో విషయం ఏంటంటే అరవింద్ గిఫ్ట్గా ఇచ్చిన వాటర్ కలర్స్ పెయింటింగ్ బాక్స్ డస్ట్బిన్లో ఉంది. కలర్స్ ఎండిపోయాయని సమాధానం చెప్పాడట. ఎందుకో అరవింద్ రాకపోకలు కానీ చనువును కానీ ప్రతీక్ ఆమోదించలేకపోతున్నాడు. My god, typical child, typical child psychology అన్నాడు అరవింద్. ఈ పెళ్లి చేసుకుని నేను సుఖపడలేను అనిపిస్తుంది. అరవింద్ గారు, వాడి లేత మనసు గాయపడితే అది దేనికి దారితీస్తుందో అనే భయం నాకు. నా ఆనందం కోసం వాడి భవిష్యత్తును నేను పణంగా పెట్టలేను. ప్రతీక్ని కూర్చోబెట్టి కన్విన్స్ చేద్దాం నీలిమా. ఇదేదో టెంపరరీ ప్రాబ్లం, మెల్లగా సర్దుకుంటుంది.
లేదండి, ఒక లెక్చరర్గా, అంతకంటే ఓ తల్లిగా చెప్తున్నాను. చిన్నపిల్లల మనసులో ఒక ముద్ర పడితే తొందరగా పోదు. వాడిలో ఒక అభద్రతా భావం మొలకెత్తింది. దాన్ని ప్రేమగా, వాత్సల్యంతో పోగొట్టాల్సిన బాధ్యత నాపై ఉంది. లేకపోతే ఒక క్షణం ఆమె ఒళ్ళు గగురు పొడిచింది. మళ్ళీ కొనసాగించింది. అమ్మ తనకు దూరమవుతుందనో, తన గురించి పట్టించుకోవట్లేదనో ఊహ వాళ్ళలో వస్తే చాలా కష్టం. పిల్లల మనసులో చిన్నప్పుడు కమ్ముకున్న నీలి నీడలు జీవితాంతం వాళ్ళని వెంటాడతాయి. వాడు నా మీదో, నన్ను తన మీద మీ వైపుకు లాక్కున్నారని మీ మీద ద్వేషం పెంచుకుంటే అది నేను భరించలేను. అంత విపరీతంగా ఎందుకు ఆలోచిస్తున్నా నీలిమా? లోకంలో ఎంతోమంది భార్యలు భర్తలు తమ వాళ్ళు పోతే మళ్ళీ పెళ్లి చేసుకోవట్లేదా? వాళ్ళు చాలామంది హాయిగా కొత్త జీవితం గడుపుతున్నారు. అంతెందుకు, వ్యక్తితో వైవాహిక జీవితం కొనసాగించలేని వాళ్ళు కూడా విడిపోయి వేరే వారిని జీవిత భాగస్వామిగా ఎంచుకుంటున్నారు. వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వచ్చుండవా? అసలు పెళ్ళి అనే మాట ఎత్తకుండా సహజీవనం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సమాజం ఇలాంటి వాళ్ళని పట్టించుకోవడం మానేసి చాలా రోజులైంది, ఒకంత ఆవేశంగా అన్నాడు అరవింద్. కానీ వాళ్ళు అందరూ సుఖంగా ఏం లేరు. పిల్లలు మరీ ఊహ తెలియని చిన్నవాళ్ళైతేనో, అర్థం చేసుకోగలంత పెద్దవాళ్ళైతేనో పర్వాలేదు. నాకు తెలిసి ఒక అమ్మాయి అలా వెళ్ళిపోయినా తల్లిని జీవితాంతం క్షమించలేదు, ముఖం కూడా చూడలేదు. పెద్ద పెసిమిస్ట్గా తయారయ్యి ఇంట్లో వాళ్ళందరికీ నరకం చూపించింది. మొన్నటి నిర్భయ, నిన్నటి దిశ, ఇవాల్టి మా కాలేజీ స్టూడెంట్ల విషయాలే చూస్తే ఆ హంతకుల కుటుంబ వాతావరణం ఏమాత్రం సంస్కారవంతంగా లేదు. స్త్రీల పట్ల గౌరవం, మర్యాద మాట్లాడుస్తే కనీసం సాటి మనిషి అన్న గుర్తింపే లేదు. ఏదో కసి, ఉద్రేకం తప్ప కొంచెమైనా బాధ్యత ఏముంది? సామాజిక విశ్లేషకులు ఎన్నో మాటలు చెప్పొచ్చాక మగపిల్లల జీవితాల్లో ఏవో చేదు జ్ఞాపకాలు, అనుభవాలు ఉండొచ్చు. కానీ సమాజం అంతా వాళ్ళని, వాళ్ళ తల్లిదండ్రులను నిందించిందిగా. సామాజిక బాధ్యత అంటే తెలియని వాళ్ళు పిల్లల్ని ఏదో గాలికి పెంచొచ్చు, కానీ మనలాంటి వాళ్ళు ఆ పని చేయకూడదు అరవింద్. ప్రేమ, సహజీవనం, పెళ్ళి ఇలాంటి విషయాల్లో ఎవరిష్టం వారిదే, ఎవరి సుఖం వారిదే. కానీ వాళ్ళు తమ చుట్టూ అల్లుకున్న వ్యక్తులకు తీవ్ర నష్టం కలిగించే పని చేయకూడదు. ముఖ్యంగా పిల్లలకి, రేపటి సమాజానికి చీడపురుగులు అందించే హక్కు మనకు లేదు. పిల్లలంటే ఒక బాధ్యత. దాన్ని గాలికి వదిలేసి మన సుఖం మనం చూసుకోవడం నేరం కదా. ప్లీజ్ నీలిమా, అలా నిర్ణయానికి రాకండి. నేను మిమ్మల్ని ఎంతగా కోరుకున్నానో మీకు తెలీదు. నా కూతుర్ని ప్రత్యేకిని కూడా కూర్చోబెట్టి మాట్లాడదాం. మా అమ్మానాన్నని తీసుకొచ్చి మాట్లాడిస్తాను. బాబుని కన్విన్స్ చేయగలనన్న నమ్మకం నాకుంది, ఆవేదనగా అన్నాడు అరవింద్.
ఆమె ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని, నేను వాడి తల్లిని అరవింద్, వాడిప్పుడు వినే స్థితిలో లేడు. పర్వాలేదు, టైం తీసుకుందాం, కొన్నాళ్ళు ఆగుదాం. నో అని మాత్రం అనకండి, నాకు నమ్మకం ఉంది. పోనీ అది చెప్పండి, నేనంటే మీకు ఇష్టం లేదా? ప్రశ్నించాడు. ఏం చెప్తుంది తను? అతని లాలనలో హృదయం సేద తీరిందని, అతనిచ్చిన భరోసాతో జీవితానికి ఒక నిశ్చింతగా ఏర్పడిందని, అతని ప్రేమతో బలవంతంగా అణిచిపెట్టిన కోరికలు పురులు విప్పుకున్నాయని, ఇప్పుడు తనకు దూరమైతే గుండెలు కోసుకులేక ఉత్తి శరీరంతో జీవించినట్టేనని. అరవింద్ అసలు పరిచయం ఎందుకయ్యాడు? చెప్పండి నీలిమా, మీరు ఇప్పుడే డిసైడ్ చేయాలని ఏమీ లేదు, నేను ఎదురు చూస్తూ ఉంటాను. కానీ మీ వాడికి అమ్మ అవసరం లేని వస్తువు అయ్యాక మాత్రం కాదు. నాకు కొంచెం స్వార్థం ఉంది. మీకు మంచి జీవితం ఇవ్వడానికి మీరు నాకు అవకాశం ఇవ్వాలి. మీరు మెల్లమెల్లగా ప్రతికీ నచ్చి చెప్తారని నాకు మాట ఇస్తారా? నీలిమ అసంకల్పితంగా చేతిలో చేయి వేసింది. మీరు నాకు మాట ఇవ్వాలి. నేను ఫెయిల్ అయితే ఇక మా ఇంటికి రాకపోకలు మానేయాలి. అతను షాక్ తిన్నట్టుగా చెయ్యి వెనక్కి లాగేసుకున్నాడు. వస్తా నీలిమ అంటూ చకచక నడిచి గేటు వరకు వెళ్ళాడు. అతడు అలవాటు ప్రకారం చెయ్యి ఊపాడు. ఆ వేడుకల్లో ఒక ఆశ ఉంది. ఆమె కన్నీళ్లతో నవ్వింది. ఆ నవ్వులో ఒక వాగ్దానం ఉంది. అతను వెళ్ళిపోతూ అనుకున్నాడు, ప్రేమలో ఇంత విషాదం ఉందా అని. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.